జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము నూట అరవై ఒకటి, భీముడిని ఓడించిన కర్ణుడు చంపక విడిచిపెట్టుట. కర్ణుడిని ఓడించిన భీముడు కర్ణుడిని సంపబూనుట, శల్యుడు వారించి కర్ణుడిని చంపకుండా ఆపుట ఈ చాప్టర్లో విభాగంలో చూద్దాం. సరే సంజయ, కథ విన్నాను, బాగుంది. కానీ నీతి, అర్జునుడు ధర్మజుడితో యుద్ధం చేస్తున్నాడు. ధర్మజుడిని ఏ విధంగా ఓడించాడు? అడ్డగా వచ్చాడని చెప్పావే ధృష్టద్యుమ్నుడు, ఏమైంది చెప్పు. అవును మహారాజా, ధర్మజుడిని యుద్ధంతో తీవ్రంగా కొట్టాడు కర్ణుడు. ఆ సమయంలో ధృష్టద్యుమ్నుడు వచ్చి ధర్మరాజును ఆదుకున్నాడు. ఇలా ధృష్టద్యుమ్నుడు కర్ణుడితో యుద్ధం రాగా కర్ణుడు తీవ్రంగా యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కర్ణుడు ఏడుగురు ప్రబద్ధకులను, ప్రభద్రకులు అంటే రాకుమారులు, ఈ ప్రభద్రకులు యుద్ధం చేస్తూ కర్ణుడితో చనిపోయారు. ఇంకా యుద్ధంలో తీవ్రంగా చేసిన కర్ణుడు ఇరవై ఐదు మంది పాంచాల రాకుమారులను కూడా సంహరించేశాడు. ఇంకా చివరిగా కర్ణుడు అతని ముగ్గురు కుమారులు యుద్ధం చేస్తూ మరో ఐదుగురు పాంచాల రాకుమారులను కూడా సంహరించారు. యుద్ధం తీవ్రంగా మనకు అనుకూలంగా జరిగింది. తరువాత మన వీరులు కర్ణ, దుర్యోధన, దుశ్శాసన, శకుని వారి పుత్రులు అంతా ఒక ఉమ్మడిగా ఏర్పడి పాండవ వీరులైనటువంటి ధృష్టద్యుమ్నుడు, సాత్యకి, శిఖండి, భీముడు వంటి వీరులతో తలపడ్డారు. యుద్ధం రెండు వర్గాల నుంచి తీవ్రంగా జరుగుతుంది మహారాజా. మొదట భీమ దుర్యోధనులు తమ తమ శరాలతో యుద్ధం చేస్తున్నారు. శరములు అస్త్రసంధానాలు గట్టిగా చేసుకుంటున్నారు. అయితే భీముని యొక్క తీవ్ర అస్త్ర సంధానికి తట్టలుకోలేకపోయాడు దుర్యోధనుడు. దుర్యోధనుడి బాణాలు బలహీనంగా వెళ్తున్నాయి. అర్జునుడి కుమ తమ్ముడు అన్నట్టు అన్నైనటువంటి భీముడి యొక్క అస్త్రములు శస్త్రములు దుర్యోధనుడు బాగా బాధించేశాయి మహారాజా. భీముడితో ఎంతోసేపు మన రాకుమారుడు దుర్యోధనుడు యుద్ధం చేయలేకపోయాడు. అతడు బలహీనపడిపోగా అతని రక్షణగా వచ్చాడు కృపాచార్యుడు. ఈ సమయంలో కర్ణుని కుమారులు పొగరగా వచ్చి భీముడితో తలపడ్డారు. ఈ సమయంలో సుసేనుడు భీముని యొక్క ధనస్సును విరగ్గొట్టాడు. ఆ కోపముతో భీముడు కోపంగా సుసేనుడి పైకి వెళ్తుండగా అతనిని కర్ణుడు, కర్ణుని కొడుకు సత్యసేనుడు ఎదుర్కొన్నారు. ఈ ముగ్గురితో భీముడు యుద్ధం తీవ్రంగా చేశాడు. కర్ణుడితోనూ ఇంకొకడితో చేస్తూనే సత్యసేనుడి శిరస్సును తెగ్గొట్టేశాడు భీముడు. తన కొడుకు చనిపోగా కర్ణుడు చాలా కోపంతో కోపోద్దీపితుడై భీముడిని, శల్యుడు భీముడిని, సాత్యకిని, ధృష్టద్యుమ్నుడిని, శిఖండిని, ఐదుగురు ఉపపాండవులను కకావికలు చేసి కొట్టేశాడు కర్ణుడు. ఈ కోపంతో కర్ణుడు చేసిన యుద్ధం గొప్ప యుద్ధం చేశాడు మహారాజా. ఐదుగురు పాండవీరులను చితగ్గొట్టేశాడు. కర్ణుడు ధర్మరాజును అవమానపరచాలని చూశాడు. అది ఆలోచించిన తెలుసుకున్నటువంటి సాత్యకి, శిఖండి ఇద్దరు కూడా వచ్చి ధర్మరాజుకి ఆదుకున్నారు. కానీ తన కొడుకు చనిపోయిన కోపముతో కర్ణుడు ప్రళయకాల రుద్రుని వల్ల యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధంలో ధర్మరాజు యొక్క రథం విరిగిపోయింది, గుర్రాలు చనిపోయినాయి, ధర్మరాజు యొక్క ధనస్సు విరిగిపోయింది. ఈ సమయంలో కర్ణుడితో యుద్ధం చేయడానికి సాలేదు ధర్మరాజు. ధర్మరాజు ఓడిపోయాడు. ఓడిపోయి వెన్నిచ్చి పారిపోతున్నాడు ధర్మరాజు కర్ణుడితో యుద్ధం చేయలేక. కర్ణుడు అతనిని విడిచిపెట్టలేదు. వెంబడించి ఆ పారిపోతున్నటువంటి ధర్మరాజు పైన అస్త్రశస్త్రాలు పట్టి గట్టిగా కొట్టేస్తున్నాడు. ధర్మరాజు వీపంతా చిట్లిపోయింది. ఇంకా కొడుతూనే ఉన్నాడు ధర్మరాజుని కర్ణుడు. అందరూ కూడా కర్ణుడిని ధర్మయుద్ధం కాదు, ఆగు ఆగు, అలా ధర్మరాజుని పారిపోతుంటే కొడుతున్నావు అని అన్నారు. కానీ వినలేదు. కోపం చల్లారక కొడుతూనే ఉన్నాడు. బాగా ధర్మరాజు బలహీనపడిపోయినాడు. అప్పుడు తన తల్లికి ఇచ్చిన మాట జ్ఞప్తికి వచ్చినటువంటి కర్ణుడు ధర్మరాజుని చంపకుండా విడిచిపెట్టేశాడు. సంజయ, అదేమిటి అంత తీవ్రంగా ధర్మరాజుని కొడుతూ అవమానపరుస్తూ ఉంటే కర్ణుడు అర్జునుడు ఏం చేస్తున్నాడు? అర్జునుడు చూస్తే ఊరుకోడు కదా. ధర్మరాజుకి ఎవరైనా అంటేనే ఊరుకోడు, ఇలా కొడితే ఊరుకుంటాడా? అక్కడ లేడా అర్జునుడు, ఏమిటి చెప్పు అని అడిగాడు మహారాజు. మహారాజా, ఇలా దుర్యోధనుడు చెప్పగా కర్ణుడు తీవ్రంగా బాధించాడు ధర్మరాజుని. ఈ ధర్మరాజు దగ్గర అవమానాన్ని కర్ణుడు అర్జునుడు చూడలేదు. యుద్ధం సాగుతూ ఉండగా ద్రుపదుని పుత్రులు, కర్ణుని పుత్రులు యుద్ధంలో చనిపోయారు. తన అన్న ధర్మరాజుకు ఇంత అవమానం చేసిన కర్ణుడిని సంహరించేస్తానని భీముడు ముందుకొచ్చాడు. తీవ్రంగా కర్ణుడితో యుద్ధం చేస్తూ ఉన్నారు. ఇద్దరూ తీవ్రంగానే యుద్ధం చేస్తున్నారు. ఆ తీవ్ర యుద్ధంలో భీముడి ముఖంలో కోపం కనిపిస్తూ ఉన్నది. నా అన్నని ఇలా కొడతావా అని కర్ణుడిని సంహ సంహరిస్తాననే కోపంతోనే ఉన్నాడు. అయితే అస్త్ర శస్త్రాలు ఇద్దరు పెద్ద పెద్దవి వేసుకుంటున్నారు మహారాజా. కర్ణుడికి తెలిసిన అస్త్రాల కంటే ఎక్కువ అస్త్రాలే తెలుసు భీముడికి. ఇక్కడ భీముడు వేసినటువంటి అస్త్ర శస్త్రాలకు కర్ణుడు తట్టుకోలేకపోయాడు. మనకైతే కర్ణుడికి ఎక్కువ తెలుసు కదా అనుకుంటాం అస్త్రములు శస్త్రములు. కానీ మహారాజా, ఇక్కడ చూస్తే భీముడికి తెలిసిన అస్త్రశస్త్రాలు కర్ణుడికి తెలియవేమో అనిపించింది. ఎందుకంటే భీముడు వేసిన అస్త్రశస్త్రాలకు సరైన అస్త్రశస్త్రాలు కర్ణుడు వేయలేకపోయాడు.
కర్ణుడు బలహీనపడిపోయినాడు. భీముడిది పైచేయి అయింది. ఇక నా భీముడు కోపం సహించలేక అస్త్రశస్త్రాలు పక్కన పెట్టేసి ఒక పెద్ద శూలాన్ని తీసుకున్నాడు. ఆ భీముడి చేతిలో ఉన్న శూలము లేదా వజ్రాయుధం అంత సమానంగా ఉన్నది. ఆ బల్యము వజ్రాయుధమా అనిపిస్తున్నట్టుగా మెరుస్తూ ఉన్నది. అట్లాంటి శూలాన్ని తీసుకొని అర్జునుడు మా అర్జునుడు యొక్క అన్న భీముడు కర్ణుడిని చంపేస్తానని ముందుకు పైకి వెళ్ళాడు. అప్పుడు కర్ణుడు కూడా కొన్ని అస్త్రశస్త్రాలు బల్యాలు విసిరాడు భీముడికి. కానీ భీముడి శరీరానికి తాకి అవి కింద పడిపోయినాయి. కానీ భీముడు ఇచ్చినటువంటి ఈ బల్యము ఒక ఇంద్రాయుధమా అన్నట్టుగా వెళ్ళి కర్ణుడు యొక్క గుండెను చీల్చేసింది. కర్ణుడు రక్తం కారుతూ పడిపోయాడు రథం పైన. భీముడు వెంటనే కర్ణుడు రథం పైకి లంఘించి గెంతాడు. ఒక ఖడ్గం తీసి అతని పీక కోసేద్దామా లేక నాలుక కోసేద్దామా అని అతని నాలుక చేత్తో పట్టి బయట లాగాడు. లాగి కర్ణుడి యొక్క నాలుకను కోసేద్దామని కత్తిలా పెట్టేసరికి కర్ణుని సారథి శల్యుడు పైకొచ్చాడు. అల్లుడు అల్లుడు ఆగు ఆగు, నీవు కర్ణుడిని ఇలా చంపకు, నీకు ధర్మం కాదు. కర్ణుడు చనిపోలేదు, మూర్చపోయాడు, బతికే ఉన్నాడు, నాడి కొడుతున్నది. ఈ దశలో అతను నువ్వు చంపడం ధర్మం కాదు కదా, చంపకు. మీకు కురువీరులకి భేదం ఉండొద్దా? మీరు కూడా కురువీరుల్లాగే అధర్మాలు చేస్తారా? మూర్చపడిన వాడిని మూర్చపడిపోయిన వీరుణ్ణి సంహరిస్తావా? నీకు ధర్మం కాదు కదా అని నచ్చ చెప్పాడు శల్యుడు భీముడిని. భీముడికి కోపం ఆగట్లేదు, ఇంకా ఎగశ్వాస ఎగశ్వాస గట్టిగా తీస్తున్నాడు, చంపేద్దామని అంటున్నాడు శల్యుడు. భీమ, ఇంతకుముందు ఎన్నిసార్లు మీరు భీముడిని గా దుర్యోధనుని కానీ దుశ్శాసనుని కానీ ఇతర వీరులను కానీ చంపడానికి వచ్చి చచ్చిపోయే ముందు కూడా వారిని మీరు సంహరించకుండా వదిలేశారు కదా. అలాంటి మీరు ధర్మం తెలిసిన వారు ఈరోజు ఎందుకు కర్ణుడిని ఇలా సంహరిస్తానని వస్తున్నావు? ఆగు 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 అని గట్టిగా అడిగాడు. ఇంతకు ముందు కూడా నీవు కర్ణుడిని రెండు మూడు సార్లు ఓడించావు, అప్పుడు కూడా చంపలేదు కదా. ఇతడు నీ తమ్ముని వాటా అన్నావు కదా, మరి ఇవాళ ఇప్పుడెందుకు అతను నాలుక కోస్తా అంటున్నావు? ఆ నాలుక విడిచిపెట్టు అని బతిమలాడాడు శల్యుడు మేనల్లుడిని. కోపము తగ్గట్లేదు మహారాజా భీముడికి, నాలుగు కొయ్యాలనే కూర్చున్నాడు. మళ్ళా అంటున్నాడు శల్యుడు, భీమసేన, నీవు ధర్మం తప్పి కర్ణుడిని సంహరిస్తే అందరూ నిన్ను అధర్మపరుడు అని గొంతెత్తి సాటరా? ఆ అధర్మపరుడు అనే బిరుదు నీకు కావాలా? అసలు ఈ కర్ణుడు సవ్వాల్సి నీ చేతిలో కాదు కదా, నీ తమ్ముడు చేతిలో కదా. నీ తమ్ముడు ఇంతకుముందే ఇతను సంహరిస్తానని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. మీ తమ్ముడు ప్రతిజ్ఞ ఇప్పుడు నువ్వు సంహరించేస్తే పోతుంది కదా. మరి ప్రతిజ్ఞ నిలుపుకొని నీ తమ్ముడు ప్రాణత్యాగం చేస్తే భరించగలవా? కనుక ఈ కర్ణుడు నీ తమ్ముని వంతు, నువ్వెందుకు సంహరిస్తావు? దయచేసి విడిచిపెట్టు అని మరలా గట్టిగా బతిమలాడి అడ్డుపడ్డాడు శల్యుడు.
అర్జునుడి ప్రతిజ్ఞ భంగం అవుతుంది నువ్వు చంపితే కర్ణుడిని అని అనేసరికి శల్యుడు టక్కున ఖడ్గం ఆపేశాడు. కర్ణుడి యొక్క నోట్లోనికి నాలుక వెళ్ళిపోయింది, వదిలేశాడు. ఇంకా సంహరించలేదు, నాలుక కొయ్యలేదు. నిజమే మామ, బాగా చెప్పితివి, జ్ఞాపకం చేశావు. ఈతడు నా తమ్ముని వంతు, ఈతడు నేను సంహరిస్తే ఇప్పుడు నా తమ్ముడు ప్రతిజ్ఞ బొమ్మ అవుతుంది. బొమ్మ అయితే నా తమ్ముడు బతకలేడు, నేను భరించలేను. మంచి పని చెప్పావు, బాగా జ్ఞాపకం చేశావు అని మామను మెచ్చుకున్నాడు మళ్ళా మేనల్లుడు. కానీ మామ, ఈ దుష్టుడు సంహరణకు అర్హుడే, నేను సంహరించాలని నాకు ఉన్నది. కానీ నా తమ్ముడు ప్రతిజ్ఞ పూనాడు. వీడు చేసిన పాపాలు ఎన్ని అన్ని కాదు. ముఖ్యంగా నా భార్య ద్రౌపదిని చాలా హీనంగా మాట్లాడాడు కురుసభలో ఆనాడు. నా తమ్ముడు కుమారుడు అభిమన్యుడు నాకెంతో ప్రీతి ప్రేమ, అతడిని కూడా అన్యాయంగా చంపాడు ఈ దుష్టుడు. వీడిని సంహరిస్తే తప్పు లేదు, కానీ మరి నా తమ్ముడు ప్రతిజ్ఞ ఉన్నది కనుక నీ మాట గౌరవించి వీడిని నేను విడిచిపెడుతున్నాను, ఇంకా సంహరించను అన్నాడు దుర్యోధనుడు. వృకోదర, నిజమే, ఈ కర్ణుడు దుర్మార్గుడు, అసత్యవాది, ఎన్నో అన్యాయాలు మీకు చేశాడు, నేను కాదనలేదు. కానీ ఇతడు నీ తమ్ముని వంతు కదా, అతని ప్రతిజ్ఞ పూర్తి కావాలంటే అతడే ఇతన్ని చంపాలి, నువ్వు కాదు కదా. నీకు ఎంతో అన్యాయం చేశాడు. మీరు పదమూడేండ్లు అరణ్యాలు ఉండడానికి కారణంలో వీడు కూడా ఉన్నాడు, నాకు తెలుసు అని చెప్పుకున్నారు. ఇంకా కర్ణుడిని సంహరించకుండా శల్యుడి మాట విని అర్జునుడి యొక్క ప్రతిజ్ఞ జ్ఞాపకం వచ్చి భీముడు రథం నుంచి తిరిగి కుప్పించి గెంతి తన రథంలోకి వెళ్ళిపోయినాడు. శల్యుడు అర్జునుడు యొక్క సా శత్రువు అయినటువంటి ఈ కర్ణుడిని ఇంకా దూరంగా తీసుకుపోయాడు. అతనికి కొంచెం ఉపశమనాలు చేస్తే తిరిగి లేస్తాడు కదా అని. జై శ్రీమన్నారాయణ.